రాంబాబు గారు కేక్ తీయించండి రండి.
తల్లి కాసేపు సైలెంట్గా ఉండండి.
సైలెంట్.
ఈరోజు
సార్ సార్ ఒక్క నిమిషం. ఓకే అండి,
ఈరోజు RAJAHMUNDRY పట్టణంలో యువకులు, ఇక్కడ సామాజిక సేవ చేసే కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఈరోజు సత్యబాబు కానీ శ్రీను కానీ వారి యొక్క మిత్ర బృందం ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రజాసేవ చేయాలనే ఆలోచనతోటి ఏదైతే ఓల్డ్ ఏజ్ హోమ్ సంబంధించిన పేదవారి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు పెట్టడం వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను.
ఓకే సార్.
ఈరోజు నేను RAJAHMUNDRY రావడం, ఏదో ఫ్లైట్కి వెళ్ళడానికి బయలుదేరినప్పుడు ప్రత్యేకంగా ఈవేళ 67వ జన్మదినోత్సవం జరుగుతున్న సందర్భంగా వారు కూడా ఈ కార్యక్రమం చేయాలనే ఒక తలంపుతో చేసిన కార్యక్రమం మరి పేదవారికి ఆనందాన్ని కలిగించే కార్యక్రమంగా భావిస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో మరి ప్రభుత్వమే కాకుండా ఏదైతే ప్రజల యొక్క సహకారంతో జరిగే కార్యక్రమాల్లో ఎక్కడా కూడా తప్పులు దొరకకుండా పేదవారి అర్హత కలిగిన పేదవారికి మాత్రమే లబ్ధి చేకూర్చే కార్యక్రమాలు ఏదైతే ప్రజా సహకారంతో జరుగుతాయి, తప్పకుండా నూటికి నూరు పాళ్ళు ఎక్కడా కూడా తప్పులు దొరలకుండా జరిగే కార్యక్రమాల్లో ఒక భాగంగా నేను భావిస్తూ ఉన్నాను. ఆ కార్యక్రమంలో వారిని ఏదైతే వారందరూ కూడా భవిష్యత్ కాలంలో దీర్ఘాయుషుగా ఉండాలనే ఆలోచనతోటి భగవంతుడు ఏడుకొండలవాడు వారికి సంపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణమైన జీవిత ఆశయాలతోటి బతకాలని ఈరోజు ఏదైతే ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయో, మరి ప్రభుత్వాలు చేసినప్పుడు కూడా కోవిడ్ వల్ల ఆర్థికమైన ఇబ్బందులు ప్రతి కుటుంబంలోనూ, వ్యాపార సంస్థల్లోనూ, ప్రభుత్వ పరంగా కూడా ఇబ్బంది పడుతున్న సందర్భంగా భవిష్యత్తులో అతి త్వరలో ఏదైతే కోవిడ్ వ్యాక్సిన్ వస్తుందని ఆశిస్తూ ఉన్నాము. మరి పరిపూర్ణమైన ఆరోగ్యంతో భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ జీవించాలని, ఏదైతే ఇబ్బంది కలుగుతూ ఉందో ఆ ఇబ్బందిని తొలగించడంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏదైతే వరల్డ్ Health ఆర్గనైజేషన్ కూడా క్లారిటీ ఆఫ్ డైరెక్షన్స్ ఇవ్వకపోవడం కూడా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా వైఫల్యం చెంది దానికి బాధపడుతూ ఉన్నాం. నేను ఒకనాటి Health మినిస్టర్ కూడా చేశాను. ఎప్పుడు కూడా ఇంత మరి ఇబ్బందికరమైన పరిస్థితిని ఎప్పుడు కూడా క్లారిటీ ఆఫ్ డైరెక్షన్ లేకుండా ఎప్పుడు జరగలేదు. కానీ కోవిడ్ యొక్క వ్యవహారంలో కూడా మరి ఇబ్బందికరమైన పరిస్థితిని ఇటువంటి పరిస్థితి ఆసన్నడంలో వరల్డ్ Health ఆర్గనైజేషన్ కూడా ఫెయిల్ అయిందని చెప్పుకోవాలి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫెయిల్ అయిందని చెప్పుకోవాలి. లేనప్పుడు కూడా కోవిడ్ వ్యాక్సిన్ వస్తుందని ఆశిస్తూ ఉన్నాం. త్వరలో వచ్చినట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఇటువంటి అయోమయ పరిస్థితిని తొలగించడంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా. భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా వ్యాక్సిన్ ప్రతి వ్యక్తికి పేద ధనిక భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా చిన్నవారు పెద్దవారు అనే వయసుతో సంబంధం లేకుండా కూడా వ్యాక్సిన్ అందరికీ అందిస్తున్నట్టయితే వారిలో జీవిత ఆశయాలు ఏదైతే భయభ్రాంతులతో బతున్న పరిస్థితిని చక్కదిద్దడంలో ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాలని, దాంట్లో మరి వారు కూడా సబలీకృతం కావాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వాలు కూడా కోరుకుంటాను. Thank you.
Sir, అది ఏలూరు ఘటన మీద ఏం చెప్తారు సార్?
ఏలూరు ఘటన మీద ప్రభుత్వం క్లారిటీ లేదు. నిన్న మొన్న చూస్తుంటే వాటర్లోనే కంటామినేషన్ ఉందని చెప్తా ఉన్నారు. కానీ ప్రభుత్వ నివేదికలు దానికి వ్యతిరేకంగా వస్తూ ఉన్నాయి. కానీ దాంట్లో క్లారిటీ ఆఫ్ డైరెక్షన్ రావాలా. ఎక్కడా కూడా దాంట్లో అనేక అనుమానాలు ఉన్నాయి. పొద్దున్నే నాకు కొంతమంది విలేకరులు కూడా మాట్లాడారు ఏలూరు నుంచి. వాడినప్పుడు ఈ యొక్క 18 నెలల నుంచి కూడా ఎక్కడా కూడా వాటర్ కంటామినేషన్ మీద ఎక్కడా కూడా శ్రద్ధ లేదని, ట్యాంకులు కూడా క్లీన్ చేయలేదని, డ్రైనేజీలు కూడా అపరిశుభ్రంగా ఉన్నాయని ఏలూరు పట్టణంలో మరి చెప్తుంటే బాధ కలిగింది. ఎందుకంటే health is more important than anything else. అంచేత ఆరోగ్యాన్ని కాపాడాలా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆహార భద్రత తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థిక పరిపుష్టి కల్పించడం ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేయాలని మరి కోరుకుంటాం. Thank you.
సరే, మీరు Health
లేదు కానీ కోవిడ్ యొక్క వ్యవహారంలో కూడా మరి ఇబ్బందికరమైన పరిస్థితిని ఇటువంటి పరిస్థితి ఆసన్నడంలో వరల్డ్ Health ఆర్గనైజేషన్ కూడా ఫెయిల్ అయిందని చెప్పుకోవాలి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫెయిల్ అయిందని చెప్పుకోవాలి. లేనప్పుడు కూడా కోవిడ్ వ్యాక్సిన్ వస్తుందని ఆశిస్తూ ఉన్నాం. త్వరలో వచ్చినట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఇటువంటి అయోమయ పరిస్థితిని తొలగించడంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా. భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా వ్యాక్సిన్ ప్రతి వ్యక్తికి పేద ధనిక భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా చిన్నవారు పెద్దవారు అనే వయసుతో సంబంధం లేకుండా కూడా వ్యాక్సిన్ అందరికీ అందిస్తున్నట్టయితే వారిలో జీవిత ఆశయాలు ఏదైతే భయభ్రాంతులతో బతున్న పరిస్థితిని చక్కదిద్దడంలో ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాలని, దాంట్లో మరి వారు కూడా సబలీకృతం కావాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వాలు కూడా కోరుకుంటాను. Thank you.
Sir, అది ఏలూరు ఘటన మీద ఏం చెప్తారు సార్?
ఏలూరు ఘటన మీద ప్రభుత్వం క్లారిటీ లేదు. నిన్న మొన్న చూస్తుంటే వాటర్లోనే కంటామినేషన్ ఉందని చెప్తా ఉన్నారు. కానీ ప్రభుత్వ నివేదికలు దానికి వ్యతిరేకంగా వస్తూ ఉన్నాయి. కానీ దాంట్లో క్లారిటీ ఆఫ్ డైరెక్షన్ రావాలా. ఎక్కడా కూడా దాంట్లో అనేక అనుమానాలు ఉన్నాయి. పొద్దున్నే నాకు కొంతమంది విలేకరులు కూడా మాట్లాడారు ఏలూరు నుంచి. వాడినప్పుడు ఈ యొక్క 18 నెలల నుంచి కూడా ఎక్కడా కూడా వాటర్ కంటామినేషన్ మీద ఎక్కడా కూడా శ్రద్ధ లేదని, ట్యాంకులు కూడా క్లీన్ చేయలేదని, డ్రైనేజీలు కూడా అపరిశుభ్రతగా ఉన్నాయని ఏలూరు పట్టణంలో మరి చెప్తుంటే బాధ కలిగింది. ఎందుకంటే health is more important than anything else. అంచేత ఆరోగ్యాన్ని కాపాడాలా, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆహార భద్రత తీసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థిక పరిపుష్టిని కల్పించడం ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేయాలని మరి కోరుకుంటాం. Thank you.
సరే, మీరు health.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.